హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు పెసరపప్పు హల్వా చేసుకుంటున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఈ కప్పుతోటి పెసరపప్పు ఈ మంచిగా వాష్ చేసుకొని నీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. ప్లేట్లో తీసుకుందాం. మనం ముందుగా పెసరపప్పు నానబెట్టుకున్నాం కదండి, నీళ్ళన్నీ వంపేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా స్టెయినర్లో పెట్టేస్తే నీళ్ళు ఉంటుంది కదా కొంచెము, అది మొత్తం జారిపోతుంది. కొంచెం మనకు నీళ్ళు ఉండకూడదండి, డ్రైగా అయిపోవాలి కాస్త ఒక 2 మినిట్స్. ఇప్పుడు పెసరపప్పును మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము చూడండి, పేస్ట్ లాగా ఇలా పట్టుకోవాలి. కడాయిలో ఆల్రెడీ నెయ్యి ఉందండి, ఇంకో కొంచెం వేసుకుందాము. మనం పెసరపప్పు పేస్ట్ పట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. రండి, టేస్ట్కి సరిపడా షుగరు 1.5 కప్ అట్లా పడుతుందండి. చక్కెర మొత్తం మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఒక పావు లీటర్ దాకా పాలు పోసుకుందామండి. చూడండి, మొత్తం దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుందామండి. కొంచెం ఇలాచండి, డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిపేసుకుందాం. హల్వా అయిపోయిందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా పెసరపప్పు హల్వా చేసేసుకున్నాము. మీరు కానీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.